నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం ఆలు ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నానండి. ఇగో బాండీలోకి ఒక స్పూన్ నూగులండి, ఒక అర స్పూను ఆవాలు, ఒక కొంచెం అంత మెంతులండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర అండి. ఇదిగోండి, ఒక 10 ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇవి మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోండి, దోరగా మాడకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఏగిపోయినాయండి. నేను మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అంటే నేను మిక్సీ పట్టుకొస్తాను. మనం వేపుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, తాలింపు మసాలాలన్నీ, అవన్నీ ఆరేటప్పటికి మనం తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, పొయ్యి ముట్టించి నేను బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, నేను హాఫ్ కిలో ఆలుగడ్డలు తీసుకున్నాను. శుభ్రంగా ఉడకబెట్టుకొని ఇట్లా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఉడకబెట్టేసి ముక్కలు కోసి పెట్టేసుకోండి, తొందరగా అయిపోతుంది ఫ్రై. నూనె వేడైందండి. ఇదిగోండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, మన పచ్చని పప్పు అండి. ఇదిగోండి, ఒక ఉల్లిగడ్డ, ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, కొంచెం పసుపు వేస్తున్నాను నేను. ఇదిగోండి, పసుపు కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు ఆలుగడ్డ వేసుకుంటున్నాను. ఆలుగడ్డ ముక్కలు కొంచెం పెద్దగా కోసుకోండి, మరి చిన్నగా కోసుకుంటే మరి ఉడకబెట్టినాయి కదా, మనం కలిపేటప్పుడు మొత్తం మెత్త మెత్తగా అయిపోతుంది. కొంచెం పెద్దగా కోసుకోండి. ఇదిగోండి, నేను ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను స్పూన్ వేసాను. ఉప్పు వేసి కలిపేసేసేయండి. ఇదిగోండి, ఇట్లా ఏగుతూ ఉంటాయండి. నేను గంటలకు ఆ పొడి పట్టుకొస్తాను మసాలా అండి. పొడి పట్టేసాను. మరి మెత్తగా పట్టేయకండి, ఇట్లా కొంచెం బరక బరక పెట్టి పట్టుకోండి, బాగుంటుంది. ఇట్లా పడితే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా బరక బరక ఉండాలండి పొడి అన్నది. ఇదిగోండి, ఆలుగడ్డలు ఫ్రై అయిపోయినాయి కదా, ఎక్కువ మనం ఉడికిపోయినాయి కాబట్టి ఉడకబెట్టినాయి కదా, ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఇట్లా ఫ్రై అయిపోతే చాలు. ఇంక నేను మంట సిమ్లో పెట్టేసేసి పొడి వేస్తున్నానండి. ఇదిగోండి, మంట సిమ్లో పెట్టేసి చిన్న కలుపుకోండి, మనకి ఆలుగడ్డలు మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసి సిమ్లో పెట్టేసేయండి. ఒక 2 నిమిషాలు చాలండి పొడి అంతా ముక్కలు పడటానికి. ఒక 2 నిమిషాలు పెట్టేసేయండి సిమ్లో. ఇదిగోండి, అయిపోయిందండి. 2 నిమిషాలు అయిపోయింది కదా, బాగా ఏగిపోయింది కదా. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఆపేసుకుందామండి మనము. ఇదిగోండి, బాగా ఏగిపోయినాయి చూసారా, మసాలా కూడా బాగా పట్టేసింది ముక్కలకి. ఇంకా ఆపేస్తున్నాను. ఇదిగోండి, ఆలుగడ్డ ఫ్రైతో సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుండిద్దండి ఆలుగడ్డ ఫ్రై. తొందరగా చేసేసుకోవచ్చు. పిల్లల బాక్సులకి పొద్దున పూట హడావిడి ఉంటుంది కండి, తొందరగా చేసేయచ్చండి. ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టేసుకుంటే చాలండి, తొందరగా అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి ఫ్రై. మన పప్పులో కానీ రసంలో కానీ సైడ్కి పెట్టుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే చేసుకోండి ఒకసారి.
Like, share and subscribe our channel. ఇలాంటి ఇంకా వెరైటీ వంటలు కావాలంటే గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.